తీయండి అది. ఫోటో తీస్తున్నారు సార్. ఇది అన్యాయం సార్, కొత్త బాటిల్ సార్, రెండు కూడా కాదు.
ఓకే అంటే ఆ ఫోటో రావాలి చూడు,
క్లియర్గా
ఫోటో తీసుకో. ఓకేనా?
దారా బాబాయ్. అరే
ఓపెన్ చేసి పోసేసి, అది ఓపెన్ చేసి పోసే,
తీ, మూతలు తీరా, తీ, మూతలు తీసుకో
ఫటాఫట్ ఓపెన్ చేయి. అక్కడే పోయి ఏం సరిపోతుంది?
పోయి. లోపల కూడా వేసుకోరు రెండు.
అవసరం
ఇస్తా సార్, అందుకోసం సార్. ఇది మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకి.
నా పేరు J Murphy, I'm assistant excise superintendent Siddipet. మా డీసీ గారు సంగారెడ్డి శ్రీ హరికృష్ణ గారు ఇచ్చిన ఆర్డర్ మీద for destructions of property excise station తరఫున మేము వచ్చినాము. మన పోలీస్ స్టేషన్ గజ్వేల్ పరిధిలో వాళ్ళు ఎలక్షన్ టైంలో అసెంబ్లీ ఎలక్షన్స్ అండ్ ఎంపీ ఎలక్షన్స్లో అప్పుడు కొన్ని కేసెస్ రిజిస్టర్ చేశారు. దాంట్లో సీజ్ చేసిన ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ కేసులు, ఇరవై నాలుగు కేసు నమోదైంది. ఆ దానికి డిస్ట్రక్షన్స్ ఆర్డర్స్ వచ్చినాయి మా deputy commissioner from deputy commissioner. So దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి సార్ రిక్వెస్ట్ మీద సార్ పిలిపించారు, మేము వచ్చినాము. ఈరోజు గజ్వేల్ సిఐ గారు, సైదా సారు ప్లస్ ఎక్సైజ్ ఎస్ఐ గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు ప్లస్ వాళ్ళ సిబ్బంది వాళ్ళ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కేసులకు సంబంధించిన బాటిల్స్, దాని డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. కింగ్ ఫిషర్, స్ట్రాంగ్ బీరు, తర్వాత మన ఏమంటారు O C brand, Imperial Blue, different different Signature whisky, different different brands ఉన్నాయి. అన్నింటినీ ఈరోజు డిస్ట్రాయ్ చేయడం జరిగింది under the cover of panchnama. This is the final report. ఇది ఇవన్నీ చేసిన దానికి విత్ ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోగ్రాఫ్ కూడా తీసాము. ఓకే.